రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు రెండో రోజు ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి ఏపీని అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. బడ్జెట్లో ఇచ్చిన హామీలను త్వరగా అమల్లోకి తీసుకురావాలని కోరారు. ఉక్కుశాఖ మంత్రి కుమారస్వామిని కూడా కలిసిన చంద్రబాబు తర్వాత హోంమంత్రి అమిత్ షాతో భేటీ కానున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రెండో రోజు ఢిల్లీ పర్యటన బిజీ బిజీగా సాగుతోంది. ప్రధాని మోదీతో ముఖ్యమంత్రి చంద్రబాబు గంటపాటు సమావేశమయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రధానితో చంద్రబాబు చర్చించారు. అమరావతి అభివృద్ధికి నిధులు విడుదల, పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసే విధంగా కేంద్రం సహకారం అందించాలని కోరారు. వైసీపీ పాలనలో అప్పుల కుప్పగా మారిన రాష్ట్రానికి ఆర్థిక చేయూతనిచ్చి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. బడ్జెట్లో ఇచ్చిన హామీలు త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో వెనక్కు వెళ్లిపోయిన కేంద్ర నిధులను తిరిగి విడుదల చేయాలని చంద్రబాబు కోరినట్లు తెలిసింది. వీటితో పాటు గత 5 ఏళ్లలో వెనుకబడిన జిల్లాల ప్రోత్సాహక నిధులను తిరిగి రాష్ట్రానికి అందించి ఏపీ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని ప్రధాని మోదీకి సీఎం చంద్రబాబు విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. ప్రధానితో భేటీ అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై నిర్మలా సీతారామన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. సుమారు 40 నిమిషాల పాటు వీరి భేటీ సాగింది. అదే సమయంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యాలయంలోనే ఉన్న ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని కూడా చంద్రబాబు కలిసి చర్చించారు.